వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? దేవుని కృప మీకు, మీ కుటుంబానికి మీకు తోడై ఉండి ప్రభు మిమ్మల్ని నడిపించాలని దేవుని సన్నిధిలో మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనుదిన వాగ్దానాన్ని వింటూ అనేకులకు షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా అనేకులు దేవుని వాక్యాన్ని విని వారి జీవితాల్లో యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించగలుగుతారు. కాబట్టి అనుదిన వాగ్దానాన్ని షేర్ చేయవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. ఈ సమయంలో దేవుని బిడ్డలారా, మీలో చాలా మంది కూడా ఆ ఆ అంటే ప్రేమ అనేది మీ కుటుంబ సభ్యుల్లో కానీ, మీరు అనుకున్న వారిలో కానీ, తల్లిదండ్రుల్లో కానీ, పిల్లల్లో కానీ, స్నేహితుల్లో కానీ, బంధువుల్లో కానీ అన్ని ప్రేమలు కూడా ఈ లోకంలో చల్లారిపోయే ప్రేమనే. ఎందుకంటే ఒక వ్యక్తి ప్రేమిస్తున్నాడు అంటే ఆ ప్రేమకు ఏదో ఒక స్వార్థం ఉంటుంది. ఒకవేళ అతనికి ఆ అతను అనుకున్న ఆ స్వార్థము అది నెరవేర్చబడకపోతే నిన్ను విడిచి వెళ్ళిపోయే పరిస్థితులు చాలా ఉంటాయి కదండి. ఈరోజు ఎంతో మంది జీవితాలను మనం గమనించినప్పుడు వారి ప్రేమ చల్లారిపోతుంది, ఆరిపోతుంది కదా. కానీ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు ఏంటో తెలుసా? దేవుని వాక్యం సెలవిస్తుంది. యెషయా నలభై తొమ్మిది పదిహేను పదహారు వచనంలో ఉంటుంది, తల్లి కడుపులో పుట్టిన బిడ్డనైనా మరుస్తుందంట గాని నేను నిన్ను మరువను అంటున్నాడు. నిజమే కదా దేవుని బిడ్డలారా? కొన్నిసార్లు ఆ ఈ లోక ప్రేమ తల్లి అయినా, తండ్రి అయినా, తోబుట్టులైనా, స్నేహితులైనా అందరూ కూడా మర్చిపోతారు, అందరూ విడిచి వెళ్ళిపోతారు. కానీ యేసే ఏమంటుందంటే, వారు మరుస్తారు, వారు విడిచిపోతారు, కానీ నువ్వు బలహీనుడువైనా బలహీనరాలువైనా నువ్వు ఏ స్థితిలో ఉన్నా నేను నిన్ను విడువను అంటున్నాడు. చూడు, నా అరచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాను అంటున్నాడు. నిజమే, ఈ ఉదయం దేవుని వాక్యాన్ని వింటున్న నిన్ను ఆయన మర్చిపోలేదు.
ఈ లోకంలో కొంతమంది నిన్ను మర్చిపోయారేమో. నువ్వు ఈ లోకంలో నీ తల్లిదండ్రుల ప్రేమ, స్నేహితుల ప్రేమ, నువ్వు అనుకున్న వారి ప్రేమ నీకు దూరం అయిపోయిందేమో. ఈరోజు ఒంటరి దానిగా, ఒంటరి వానిగా ఉండి వాక్యాన్ని వింటూ ఉంటే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మరవలేదు అంటున్నాడు. నా చేతులు, నా అరచేతుల మీద నేను చెక్కుకొని ఉన్నాను అంటున్నాడు. దేవుడు నిన్ను మరవలేదు అంటే ఇదిగో ఆయన నిన్ను తన కృపతో నిన్ను జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. ఆయన ప్రేమ ద్వారా ప్రభువు నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఆయన ప్రేమ ద్వారా నీ జీవితంలో ఇదిగో నువ్వు కోల్పోయినవన్నీ కూడా ప్రభువు నీకు మరలా దయచేసి నిన్ను బలపరచబోతున్నాడు. కాబట్టి ఈ లోక ప్రేమను మరి నిన్ను విడిచిపెట్టినా నువ్వు భయపడద్దు, గాని యేసయ్య తన ప్రేమ ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించు. నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఇదిగో అయ్యా వారు అనుకున్న వారు వారికి దూరం అయిపోయి ఈ రోజు నాయన బాధపడుతున్నారేమో, కానీ నీవంటున్నావు నేను మరువను, వారందరూ మరుస్తారు, నేను మరువను, నా ఎదుట నిన్ను నిలుపుకొని ఉన్నానంటున్నావు ప్రభువా. నీకు వందనాలు. అవునయ్యా, నువ్వు దీవించే దేవుడు, కృప చూపే దేవుడు అయ్యా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే నీ ప్రేమ నాలో ఉంచండి అయ్యా, నన్ను మీరు నడిపించండి అయ్యా అని నీ సహాయాన్ని కోరుతున్నారు. వారి జీవితంలో, వారి కుటుంబంలో తండ్రి నీ ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.